ఎవరో అన్నారు కోయేటోళ్ళకి ఏమరా కొన్ని కోట్లు ఉంటాయని చెప్పి. ఈ వీడియో చూస్తే తెలుస్తుంది ఎంత పేదవాళ్ళు రైలు అని చెప్పి. మా మేడం బంగారు షాప్కి వెళ్తా ఉంటే ఏమైనా బంగారు కొంటున్నదేమో అని చెప్పి నేనైతే సైలెంట్ గా అయితే పనిలో కూర్చున్నాను. మా మేడం పోయి వచ్చింది. లోపలికి పోయి వచ్చిన తర్వాత ఈ మారు బతాకైతే తలేదు బాబు, నేను నీ కాడ బతాకైతే ఉన్నది అనింది. నేనైతే తెల మేడం ఇంటికాడ ఉన్నదని చెప్పాను. అని మనిషికి ఫోన్ చేసి బతాకైతే ఫోటో అయితే పెట్టించుకోవాలని చెప్పింది. ఎందుకు మేడం అంటే ఏ అవసరం ఉన్నదిలే ఫోటో పెట్టించుకో అర్జెంట్ గా అని చెప్పింది. సరే అని చెప్పి ఫోటో అయితే పెట్టించుకున్నాను. నేనైతే లోపలికి అయితే రమ్మని చెప్పింది. లోపలికి వచ్చిన తర్వాత మా మేడం చేతిలో ఉన్న ఉంగరం తీసి వాళ్ళకైతే అమ్మడానికి అయితే ప్లాన్ చేసింది. నాకైతే చాలా బాధ వేసింది. మా మేడంకి దాదాపు నెలకి ఎనిమిది వందల దినార్లు వస్తుంది, అయినా సరిపోక కూరగాయలు లేవు అని చెప్పి మా మేడం అయితే ఉంగరం అయితే అమ్మేసింది డెబ్బై దినార్లకి. నేను అడిగాను ఎందుకు మేడం అమ్మడము, మీ కొడుకులు కూతుర్లు మనవలు ఉన్నారు వాళ్ళకి ఆడిపించుకోవచ్చు కదా అంటే, లేదు నేను అడగనులే, ఒకటేమైనా అడగాలంటే నాకే చిన్నతనంగా ఉన్నదని చెప్పింది మా మేడం. వీళ్ళు కూడా మన లాగే చాలా మంది కూడా పేదోళ్ళు అయితే ఉంటారు ఇక్కడ. కాకపోతే డవేలు పెట్టుకొని వాళ్ళకి వీళ్ళకి జీతాలు ఇచ్చుకుంటా వాళ్ళు ఉన్నంత వరకే తింటారు అని చెప్పి ఒకటి ఇంటికి పోయి చేయి చాపి పెడిచి పెట్టించుకునే అంత దిగజారేట్టుగా ఉండరు అనమాట. వాళ్ళు ఉన్నంత వల్లనే తినేసి ఇతలది అయితే ఉంగరం కొనుక్కునింది మా మేడం. ఉంగరం అమ్మిన విషయం కాడ వాళ్ళ కూతుర్లు ఊరికే కానీ తెలియదు.